అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ పట్టిన దరిద్రాన్ని వదిలించండి. రేపు పదమూడవ తారీఖున మీ పవిత్రమైన ఓట్లు కూటమి అభ్యర్థులైనటువంటి సైకిల్ గుర్తు, కమలం పువ్వు గుర్తు, గ్లాసు గుర్తుల మీద వేసి ఈ రాష్ట్రంలో నూట అరవై రెండు స్థానాలు ఎన్డీఏ కూటమికి రాబోతున్నాయి. ఎంపీలు ఇరవై ఐదు స్థానాలు కూటమి అభ్యర్థులే గెలుస్తారు. ఎందుకోసమో తెలుసా? ఈరోజు చూశారు కదా, మా విన- విభిన్న ప్రతిభావంతులందరూ కూడా ఎర్రని ఎండలు నరసరావుపేట నియోజకవర్గంలో త్రీ వీలర్ మోటార్ సైకిల్ మీద ర్యాలీ నిర్వహించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైన నరసరావుపేట అరవింద్ కుమార్ గారికి సైకిల్ గుర్తు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారికి సైకిల్ గుర్తు మీద ఓట్లు వేయాలని చెప్పేసి ప్రజలకి మేము రెండు చేతులు ఎత్తి నమస్కరించి అందరికీ కూడా విన్నవించాం. వైసీపీ సోదరులారా, ఆలోచించండి. చూశారు కదా, ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉందో అది ఎంత ప్రమాదకరం అంటే, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ప్రభుత్వ భూములని తాకట్టు పెట్టాడు, అవి అయిపోయినాయి. ప్రజల భూములు కూడా ఆ విధంగా చేయాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో భూమి భూమిని భూములు కొల్లగొట్టేయాలని చెప్పేసి ఆ యాక్ట్ని తీసుకొస్తున్నాడు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెండో సంతకం ఆ భూములు రక్షించడానికి ఆ యొక్క యాక్ట్ని రద్దు చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మా దివ్యాంగులకి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరికీ ఆరు వేల పెన్షన్, అదేవిధంగా రెండు కాళ్ళు చేతులు లేని వారికి పదిహేను వేల రూపాయలు, అదేవిధంగా కిడ్నీ వ్యాధులతో తలసేమియా వ్యాధితో బాధపడుతున్న వారికి పదివేల రూపాయలు, అవ్వాతాతలకి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలతో పాటు ఏప్రిల్, మే, జూన్ నెల మూడు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తారు. అందుకోసమే రాష్ట్రంలో అదేవిధంగా సూపర్ సిక్స్ ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజల కోసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకోసమే రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమిని గెలిపించాలని చెప్పి మా దివ్యాంగులందరూ కూడా ఈ రోజు విన్నవిస్తున్నాం. అవునా? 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 సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ప్రజలు గెలవాలి, రాష్ట్రం గెలవాలి. అదే తెలుగుదేశం యొక్క విధానం.